ఈ కొండలు ఈ రకంగా తువ్వేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ మొత్తం కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకోవడానికి ఈ మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా కలిసి చేస్తున్న దందాలు ఇవి. ఈ ఊరు చూడలే అని చెప్పి రాత్రి సమయాల్లో ఈ దందా కార్యక్రమం పెద్ద పెద్ద రోడ్లు వేసుకొని మొత్తం తవ్వేసి కొండల కొండల్ని హరిచేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. దీని మీద కలెక్టర్ గారికి కానీ లేకపోతే ఎస్పీ గారికి కానీ ఇవన్నీ చూడమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. వచ్చి ఒకసారి పరిశీలన చేయండి. పత్రికల్లో చెప్పినా మీకేం కనబట్టలేదని చెప్పి అడుగుతున్నాను నేను. వెంటనే ఈ యొక్క మాఫియా ఈరోజు దాడులకి దుర్మార్గాలకు కూడా అవి ఎగబడిన పరిస్థితిని చూస్తున్నాం. వెంటనే ఇటువంటి ఈ కొండల్ని, సహజ సిద్ధమైన కొండల్ని, మొత్తం పచ్చగా ఉండే కొండల్ని, చెట్లన్నీ కూడా పెరిగే కొండల్ని, ఈ వృక్ష సంపద పెంచాలా. మొన్నేమో చెప్పారు వృక్షాలు నాటండి, కాపాడండి, మొత్తం వాతావరణాన్ని కలుషితంగా అక్కడ చూడండి అంటున్నారు. ఈ మొత్తం తవ్వేసి మొత్తం నాశనం చేస్తున్న ఈ పరిస్థితిని అడ్డుకట్ట వేయలేరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. దీన్ని గతంలో ప్రభుత్వము వీటి మీద బతికింది, వీటిని ఆధారం చేసి బతికిందని చెప్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దీన్ని ఎందుకు ఆపలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మొత్తం ఎమ్మెల్యే గారు నాని గారు, మీరు ఇది చూడండి, ఇవి మీకు తెలియకుండా జరుగుతున్నాయని చెప్పి మమ్మల్ని అనుకోమంటారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. వెంటనే ఈ యొక్క మాఫియాని అరికట్టాల్సిన అవసరం ఉంది. సహజ వనరులను కాపాడాలి. ఈ ప్రజలందరూ కూడా ఈ మొత్తం ఈ దుమ్ము ధూళి ఈ వాతావరణం పరిస్థితిని కలుషితం చేస్తున్న దాన్ని ఆపాలని చెప్పేసి cpm తరఫున మేము డిమాండ్ చేస్తాము.
రామచంద్రాపురం మండలంలో ఈ ఎర్రటి మట్టిని అంత బంగారాన్ని తీసుకొని పోయి వందల వేల రూపాయల డబ్బులకి ఈరోజు అమ్మేస్తున్నటువంటి పరిస్థితిని స్వయంగా cpm పార్టీ పరిశీలన బృందం ఈ విషయాలన్నిటి కూడా వెల్లడించింది. గతంలో అనేక సందర్భాలుగా పత్రికల్లోన వాటిలో పుంకాలు పుంకాలుగా వార్తలు వచ్చినప్పుడు కూడా కనీసం అధికారం అధికారులు కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఈరోజు మొత్తం రెండు కొండల మధ్య ఒక రోడ్డును వేసేసి ఆ రోడ్డు నుంచి యథేచ్ఛగా ఒక్కొక్క ట్రిప్పర్కి సంబంధించినటువంటిది ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలకు ఒక్కొక్క ట్రిప్పర్ మట్టిని అమ్ముకుంటా ఉంటే కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏమాత్రం కళ్ళుకు గంతలు కట్టుకొని చూస్తూ ఉందని చెప్పిన ఈరోజు cpm పార్టీగా మేము ప్రధానంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి అనేక సందర్భాలుగా ఎర్రమట్టి దొంగలను కట్టడి చేయండి, ఎర్రమట్టి దొంగలను అరెస్టు చేయండి అని చెప్పినని సిపిఎం పార్టీగా సిపిఎం పార్టీగా అనేక సందర్భాలుగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. అయినా ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఇంత మట్టి, ఇంత మొత్తం రాయి అంతా కూడా తరలిపోతా ఉంటే కూడా కనీసం బాధ్యత లేకుండా ఈరోజు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. తక్షణమే దీన్ని అరికట్ట చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని బేస్ చేసుకునే ఈ మధ్య కాలంలో ఒక యువకుడి పైన ఈ ఎర్రమట్టి అంతా కూడా దొంగలించుకొని పోతున్నారని చెప్పినని ఒక ప్రకటన సోషల్ మీడియాలో ఒక ప్రకటన చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి దాడి చేసి అతి దారుణంగా, కిరాతకంగా అతని పైన దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకనే ఈ ఎర్రమట్టిని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎవరైతే ఆక్రమించుకొని దీని అంతా కూడా చేస్తున్నారో వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తాను. ఈ కింద మనం చూస్తే కనుకైతే మొత్తం అంతా కూడా చెట్లు నాటేసినారు. ఆ చెట్లు అంతా మామిడి చెట్లు బోర్లు వేసేసి అదేవిధంగా చదును చేసేసినారు. భూములు మొత్తాన్ని కూడా కొండ కొండనంతా కూడా చదును చేసేసి ఆ రకంగా మామిడి చెట్లు నాటుకున్నారు, జామ చెట్లు నాటుకున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద కుంటలంతా కూడా ఆక్రమించుకుంటారు. ఈ రకమైనటువంటి పద్ధతి అంతా కూడా చేస్తూ ఉంటే కూడా కనీసమైనటువంటి అధికారులు ఏమాత్రం కూడా చూసి చూడనట్లుంటే రేపు రాబోయే తరానికి ఇట్లాంటి కొండలు అంటూ ఒకటి ఉన్నాయా అని చెప్పి మన పిల్లలకు, మన భవిష్యత్తు తరానికి చూపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా దీన్ని అరికట్టాలని చెప్పనని సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ కోరుతా ఉంది. లేని పక్షంలో రేపు పెద్ద ఎత్తున ఆందోళన కూడా పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మొత్తం మాది మర్చిపోతాం. దాని నుంచి ఏముంది ఇప్పుడు జేసీబీ కదా పైన పోయింది. ఎంతమంది వచ్చారు? సత్యట్లో సత్యం తెచ్చి వాళ్ళ డ్రైవర్ తెచ్చి ఇచ్చారు. ఆ మట్టి వేసి ఒక రెండు పెట్టులు వేసి పోతారు అంతే. అట్టే అనుకుంటున్నాను.